ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కిం చైష శక్తితే శక్త్యతి సేనేన తేనుకంప్య అనుకంప్య స్తోతాపితు శృతుకృతేన పరిశ్రమేణ తత్ర శ్రమస్తు సులభో మా మందబుద్ధేః ఇత్యుధ్యయో మోయముచితో నేత్ర నేత్ర. కించ ఇంతే కాదు, ఏష ఈ స్తోత స్తోత్రం చేయవాడు శక్తి ఈ శక్తితిశయేన శక్త్యాధిక్యము చేతే నీకు అనుకంప్య దయచేయదగిన వాడు నాకు కాడు. అపితు మరి ఏమైనా శృతికృతేన శృతి చేయబడిన పరిశ్రమేణ శ్రమచేతనే అబ్జనేత్ర పునరీకాక్ష మందబుద్ధే మందబుద్ధి మమ నాకు తత్ర ఆ స్తోత్రమునందు శ్రమస్తు శ్రమ సులభ సులభమైనది. ఇది ఈ కారణముచే అయం ఈ ఉద్యమ ఈ ఉద్యమము ఈ ప్రయత్నము మమచ నాకును ఉచిత తగినది. స్తుతి చేయవాడు సామర్థ్యాశ్రయమును చూపి నీ దయకు పాత్రుడు కారాదు. స్తోత్రము చేయలేక శ్రమ చెంది నీ దయకు పాత్రుడు కావు. నేను మంచి బుద్ధి గలవాడు కావు, నాకు శ్రమయే సులభం. కావున నా ఈ ప్రయత్నము యుక్తమైనది.
ఒక్కసారి వాడికి బిస్కెట్ పెడితే లేస్తాం మళ్ళీ.
అవతారిక. తమ యందు భగవంతుడి వాత్సల్యం కలిగి ఉన్నట్లు భావించి ఇట్లా వాత్సల్యం కలిగి ఉండటం ఆశ్చర్యం లేదని. నావేక్షసే యది తతో భవన్యానిమాని నాలం ప్రభో భవంతమేవ కృత ప్రవృత్తి ఏవం నిసర్గ సుహృత్వయ సర్వజంతు సాముచిత్తమిదమాశ్రితవత్సలత్వం. ప్రభో ప్రభో ప్రభువా, నీవు నాపేక్ష నావేక్షసే యది చూడకపోయినచో తతః అప్పుడు అమోని ఈ భువనాని భువనములకు భౌతమేవ పుట్టుకకే మాలం సమర్థములు కావు. ప్రవృత్తి ప్రవృత్తి కుతః ఎట్లు కలుగును స్వామిన్ స్వామి. సర్వజంతు అన్ని జంతువులను నిసర్గ స్వభావం చేత సుహృది స్నేహితుడివై త్వయి నీయను ఇదం ఈ ఆశ్రిత వత్సలత్వం ఆశ్రిత వాత్సల్యం పవిత్రం చిత్రము కాదు. నీవు కటాక్షింపునతో భువనములు పుట్టినే పుట్టవు. ప్రవృత్తి ఎట్లు కలుగును? అందరికీ కారణం వల్ల గాక స్వతసిద్ధమైన స్నేహితుడు నీకు ఆశ్రిత వాత్సల్యమునుట చిత్రము కాదు అని స్తోత్ర ప్రసంగమున భగవంతుని ఆశ్రిత వాత్సల్యమును అనుసంధిస్తున్నారు. తదుపరి పదకొండవ శ్లోకం భగవంతుని సర్వ దేవాధిక్యమును చెప్పుచున్నారు. స్వాభావికనవధికారి సయేసి శత్రుత్వం సయేసి నారాయణ త్వయినను నమనుష్యతి వైదిక.
వైదికః కః బ్రహ్మా శివశతముఖ పరమః సర్వాడీత ఏతేపి అన్యస్య మహిమార్ణవ పురుషస్య. పదకొండవ శ్లోకం. నారాయణ నారాయణ త్వయి నీయందు స్వాభావిక స్వాభావికమైనటు అనవధికార అనవధి లేని ఆధిక్యము గల ఈశ్వరత్వమును ఈశ్వరత్వమునకు కహ ఏ వైదిక వైదికుడు నమృష్యతి సహించుడు బ్రహ్మ బ్రహ్మయు శివ శివుడును శతముఖ చంద్రుడును పరమస్పరాట్ ముక్తుడు నిశ్చేపి వాని ఈ వీరును ఎస్ ఏ తే మీ యొక్క మహిమా మహిమ సముద్రం యొక్క మహిమ మా సముద్రం విపురుష బిందువులలో నారాయణ ఏ వేదము అధ్యయనం చేసిన వాడైనను నీ స్వభావ సర్వాధిపత్యమును అంగీకరింపకపోడు. పురుష సూక్తమని వేదముల యందును పఠింపబడుచున్నవి. పురుష సూక్తము లక్ష్మీపతి పురుషోత్తముడు సమస్త జగత్కారణము అయిన వాడని సర్వదేవాధికుడని వివరింపబడి ఉన్నది. బ్రహ్మ శివేంద్రాదులు నీ మహిమను సముద్రమును నీటి బిందువులు వంటి వారు. తదుపరి పద్నాలుగు పన్నెండవ శ్లోకం. కశ్రియ కశ్రీ శ్రేయ పరమసత్వ సమాశ్రయ కః కః క పుండరీకనయన పురుషోత్తమకః కస్యాయుతాయుత శతైక కళాం సంకాంసే విశ్వం విచిత్ర చిదచిత్ర ప్రభా విభాగవృత్తిం. కహ ఎవడు శ్రేయ లక్ష్మీ శ్రీ లక్ష్మియో కహ ఎవడు పరమసత్వ శుద్ధసత్వమైన సమాశ్రయ కాశ్రయమైన వాడు కహ ఎవడు పునరీకనైన పునరీకాక్షుడు కహ ఎవడు పురుషోత్తమ పురుషోత్తముడు కాస్య ఎవని యొక్క ఆయత హైతము యొక్క శత నూరు యొక్క ఏక ఏకదాని యొక్క కళ కళ యొక్క అంశక అంశము యొక్క అంశే అంశమును చిదచిత్త చిత్ర విభాగ చిదచిద్విభాగముల యొక్క వృత్తం వ్యాపారము గల విశ్వం విశ్వము కలదు. ధనమే సర్వాధిక్యమును కలుగజేయనిది. ధనాధిదేవత లక్ష్మీ లక్ష్మీపై సర్వాధికుడు సందేహం లేదు. ఎవడు లక్ష్మీకి లక్ష్మియో లక్ష్మీకి ఆధిక్యము కలుగజేయవాడు పరమ సాత్వికుడు పునరీకాక్షుడు పురుషోత్తముడు చిదచిద్విభాగము జగత్తంతు నెవరి అంశము అట్టి సర్వేశ్వరుడు నీవే. ఈ శ్లోకమునందు నారాయణ నామం నారాయణానుకమును చెప్పబడిన రీతిగాను కొన్ని ఉపపత్తులు చేతను సర్వజగత్కారణమైన లక్ష్మీపతి యొక్క నారాయణుని సర్వోత్తమ సర్వోత్తమత్వమును చెప్పబడింది. శృత్యర్థ సమాన యాదులచే నారాయణ సర్వాధిక్యమును వివరించి ఇతిహాస పురాణోక్త విశేషమును అనుసరించి నారాయణ సర్వోత్తమత్వమును వివరించున్నారు.
రెండు గంటలు ఉందనుకో, కొంచెం ఊపిరి ఆడినట్టు అనిపిస్తుంది నాకు.
పదమూడవ వేదోపహార గురుపాదుకదైత్య పీడాది ఆపద్విమోదన మహిష్టి ఫలప్రధానై కోన్యః ప్రజాపశుపతి పరిపాతి కస్య పాదోదకేన సశివస్య శిరోధృతేన.
కానీ ఆరు గంటలు నాలుగు గంటలు.
వేద వేదముల యొక్క అపహార దొంగతనము గురుపాతగా గొప్పదము పాపము దైత్య పీడాది రాక్షస పీడ మొదలగు ఆపద ఆపదల యొక్క విమోచన పోగొట్టుడు చేతను మహిష్ మహిష్ట గొప్ప ఫల ఫలం యొక్క ప్రధాన ఇచ్చట చేతను అన్యః మరియొకడు కహ ఎవడు ప్రజాపశుపతి బ్రహ్మరుద్రాదులను పరిపాతిగా రక్షించున్నాడు. సశిరోధృతేన తన శిరస్సే ధరింప కస్య ఎవని యొక్క పాదోదకేన పాదోదకము చేత సహ అతడు శివ శివుడు బ్రహ్మ వేదములకు మధుకైటభములు ఎత్తుకొని పోయిన నేమి ఎత్తుకొని పోవ నేమియము తోచి ఉండగా తోచక ఉండ వారిని జయించి వేదములు తెచ్చి ఇచ్చిన యు రుద్రుడు బ్రహ్మశిరస్సును తెగవేయటను మహాపాపం చే చింతనుంది పాపమును పోగొట్టుకుని చింత తీర్చు రాక్షస బాధల మొదలు నాపదలను పోగొట్టి మహాఫలము నన్నెవడు నెవడెచ్చునో ఎవని పాదోదకము శిరస్సును ధరించి రుద్రుడు శివుడు పవిత్రుడు అయ్యను. స్వస్తి. జయ శ్రీరామ్.